హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. మిగిలిపోయిన అన్నంతో కరకరలాడే పకోడీలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మళ్ళీ పకోడీలు చేసేటప్పుడు ఇలాగే చేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కరకరలాడుతూ. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు దాకా మిగిలిపోయిన అన్నం వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తని పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదు. మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేయండి, ఆన్ చేసి ఆఫ్ చేయండి. అలాగా ఒక నాలుగైదు సార్లు చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ముద్దలాగా ఉంటే సరిపోతుంది. ఇలాగ గ్రైండ్ చేసుకున్న అన్నాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక హాఫ్ కప్పు దాకా క్యారెట్ని మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే క్యాప్సికమ్ మీడియం సైజ్గా కట్ చేసుకుంది ఒక పావు కప్పు వేసుకోండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే రెండు చిన్న సైజు ఉల్లిపాయలను మీడియం సైజ్గా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి అల్లాన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తినేటప్పుడు టేస్ట్ అనేవి బాగుంటాయి, అక్కడక్కడ నోటికి తగులుతూ. ఇలాగ పచ్చిమిర్చి అల్లం తురుము కూడా వేసిన తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్. ఇక్కడ నేను ఇంట్లో చేసిన పసుపు వేసాను, అది కలర్ ఉండదు, ఎక్కువ వేసాను. మీ బయట కొన్న పసుపు అయితే ఒక పావు టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే రెడ్ చిల్లీ ఒక హాఫ్ టీ స్పూన్, ఉప్పు సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని, జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్, ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్, అలాగే బ్లాక్ పెప్పర్ పౌడర్ ఒక పావు టీ స్పూన్, గరం మసాలా పొడి ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకొని, శనగపిండి ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోండి. శనగపిండి వేసిన తర్వాత గట్టిగా ఒత్తుతూ బాగా కలుపుకోండి. నీళ్ళు ఇప్పుడే ఏమి వేయద్దు, అంతా కలిసేటట్టుగా బాగా ఒత్తుతూ కలుపుకోవాలి. ఇలాగా ఒత్తుతూ బాగా కలుపుకోండి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత మీకు నీళ్ళు అవసరం పడతాయి అనుకుంటే జస్ట్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసుకోండి, సరిపోతుంది. ఈ పిండి అనేది మనకి గట్టిగానే ఉండాలి, ఇలాగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. పిండి అయితే రెడీ అయిపోయింది కదా. నూనె అనేది బాగా హీట్ చేసుకోండి. పిండి కలిపేటప్పుడే నూనె పెట్టుకోండి, తొందరగా అయిపోయిద్ది. నూనె అనేది బాగా హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పకోడీలాగా వేసుకోండి. వేసిన వెంటనే గరిటెతో కలపకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇలాగ గరిటెతో కలుపుకుంటూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పకోడీలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటాయి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మామూలు పకోడీల కంటే కూడా ఈ పకోడీలు ఇంకా టేస్టీగా ఉంటాయి. చూసి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends.